అంటున్న ఆకాష్ ఒళ్ళో చేరి అతని మెడవంపుల్లో తల దాచేసుకుని, ఎప్పటికైనా నాకు నువ్వు, నీకు నేను ఆకాష్. నీ దగ్గర కాకుంటే ఇంకెక్కడ అల్లరి చేస్తాను అని కొంచెం ఎమోషనల్గా అంది ఐశ్వర్య. నిజమే, చిన్నప్పటి నుంచి అన్ని బంధాల మధ్యలో అపురూపంగా పెరిగింది. నేనొచ్చిన తర్వాతే ఐషు అంటే ఆ ఇంట్లో వ్యతిరేకత ఏర్పడింది. కానీ లేకుంటే వాళ్ళు ఎప్పట్లాగా నార్మల్గా ఉండేవారేమో అనుకుంటూ ఐశ్వర్యాన్ని దూరం జరిపి, లోన్లీగా ఫీల్ అవుతున్నావా అని అడిగాడు ఆకాష్. చాలా. నువ్వెప్పుడు వర్క్ వర్క్ అంటూ బిజీగా ఉంటున్నావు. ఇన్ని రోజులు ఆఫీసులో ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఉండే నేను ఇలా ఖాళీగా కూర్చోవడం అంటే కష్టం కదా అని తడబడుతూనే చెప్పింది ఐశ్వర్య. ఆకాష్ కొంచెంసేపు ఆలోచించి, Aishu, Mitra group of companies project tackle చేస్తావా అని అడిగాడు. ఐశ్వర్య షాక్ అవుతూ, బట్ అది ఇప్పుడు అన్నయ్య హ్యాండ్ ఓవర్లో ఉంది కదా అని అడిగింది. అయి ఉండొచ్చు, బట్ ఫణీంద్ర ఆ ప్రాజెక్ట్ వాడికి ఇవ్వడానికి రెడీగా లేడు ఐషు. నువ్వు టేక్ ఓవర్ చేస్తా అంటే I can manage అని ఐశ్వర్య చేయి పట్టుకుని చెప్పాడు ఆకాష్. ఖాళీగా ఉండడం ఇష్టం లేక ఆకాష్ హ్యాండిల్ చేస్తాడన్న ధైర్యంతో, ఓకే ఆకాష్, బట్ ఇప్పుడు మళ్ళీ డాడ్ ఆఫీస్కి వెళ్ళాలంటే ఏదో ఫీలింగ్ ఆపేస్తుంది అని అంది ఐశ్వర్య. ఐశ్వర్య ఫేస్ తన దోసెట్లోకి తీసుకుని, అది మీ డాడ్ డ్రీమ్ ఆఫీస్ ఐషు, అది పడాలన్నా లేవాలన్నా నీ చేతుల్లోనే ఉండాలి, అంతేకాని మరొకరి చేతుల్లో కాదు అని ప్రేమగా చెప్పాడు Akash. But I need some time Akash. Present ఇక్కడి నుండే టీంని అప్రోచ్ అయ్యి వర్క్ ముందుకు వెళ్ళేలా చూస్తాను అని చెప్పింది Aishu. Take your own time, but బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో అని చెప్పి బెడ్ మీద వెనక్కి పడిపోయి, నాకింకా నిద్రొస్తుంది, గుడ్ నైట్ అని బెడ్షీట్ ముసిగేశాడు ఆకాష్. వర్క్ చేస్తూ చేస్తూ ఎప్పటికో లేట్ నైట్ నిద్రపోయాడనుకుని వర్క్లో పడితే ఫుడ్ కూడా మర్చిపోతాడు అని ముద్దుగా ఆకాష్ని సాధించి బెడ్ దిగి బాల్కనీలోకి వెళ్ళింది ఐషు. చుట్టూ ఉన్న చెట్లను చీల్చుకుని వస్తున్నట్లుగా వస్తున్న సూర్యుడిని రెప్ప వేయకుండా చూసి సూర్య నమస్కారాలు స్టార్ట్ చేసింది ఐశ్వర్య. పవిత్ర మ్యాన్షన్స్కి వచ్చిన దగ్గర నుండి తన డే అలాగే స్టార్ట్ చేసి ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి గార్డెన్లో వాక్ చేస్తుంది. టైం టెన్ థర్టీ దాటుతున్నా ఇంకా మొద్దు నిద్రలో ఉన్న ఆకాష్ ఫోన్ నాన్ స్టాప్గా రింగ్ అవుతుండటంతో చేత్తోనే ఫోన్ వెతుక్కుని కాల్ లిఫ్ట్ చేసి మత్తుగా హలో అన్నాడు Akash. Good morning sir, live అడిగారు కదా అంటూ వినయంగా బదులిచ్చాడు ప్రకాష్. ఓరి నీ టైం సెన్స్ తగలయ్యా అని దెప్పి కనెక్ట్ చేయి అంటూ వీడియో మోడ్ ఆన్ చేశాడు ఆకాష్. వీడియోలో టెన్షన్తో బిక్క బిగుసుకుపోయిన జయకృష్ణని చూసి కన్నింగా నవ్వుకున్నాడు ఆకాష్. జయకృష్ణ ఆపోజిట్లో కూర్చుని ఉన్న ఫణీంద్ర టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ తిప్పుతూ, సో మిస్టర్ జయకృష్ణ, అదన్నమాట జరిగింది. సో మర్యాదగా నువ్వు వెళ్తావా, నా గార్డ్స్కి ఇన్ఫార్మ్ చేయమంటావా అని యాటిట్యూడ్గా అన్నాడు. సార్ ప్లీజ్, ఇప్పటికిప్పుడు ఆఫీస్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తే నేను రోడ్ల మీద అడుక్కు తినాలి సార్ అని రిక్వెస్ట్ చేశాడు జయకృష్ణ.
అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, ఇదేనా నీ నైజం అని గంభీరంగా అన్నాడు ఫణీంద్ర. ఆ మాటకి చప్పున తలదించుకున్నాడు జయకృష్ణ. చిన్నప్పటి నుండి తల్లి లేకపోవడంతో మంచి చెడు చెప్పే పెద్ద దిక్కు లేక తప్పుడు మార్గాల్లోకి వెళ్లాడు జయకృష్ణ. చూడు జయకృష్ణ, ఎవరితో పెట్టుకోకూడదో వాళ్లతోనే పెట్టుకున్నావు. ఇప్పుడు నీ companies all properties Mitra group of companies hand over చేసుకుంటుంది. నెక్స్ట్ ఇన్ కేస్ నీకు పగ ప్రతీకారం అనే డర్టీ థాట్స్ మైండ్లోకి వచ్చాయో ఆ నెక్స్ట్ మినిట్ నీకు శ్రీకృష్ణ జన్మస్థానమే పర్మనెంట్ ప్లేస్ అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు ఆకాష్. అదంతా ఆకాష్ వల్లే అని మెల్లమెల్లగా తెలుస్తుండడంతో అదంతా ఐశ్వర్య మీద లస్ట్ వల్లే స్టార్ట్ అయింది అని లేటుగా తెలుసుకున్నాడు జయకృష్ణ. జయకృష్ణ ఫేస్లో గిల్టీనెస్ చూసిన Akash, Prakash voice call connect చేసి ఫణీంద్రకివ్వు ఫోన్ అని ఆర్డర్ వేశాడు. ఫణీంద్ర, ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి నాతో ఫ్రెండ్షిప్ కావాలో లేదో డిసైడ్ చేసుకోమని చెప్పు వాణ్ణి. తోక జాడిస్తే వెంటనే కత్తిరించమని ప్రకాష్కి చెప్పు అని సీరియస్ టోన్తో ఆర్డర్ వేసి కాల్ కట్ చేశాడు ఆకాష్. జయకృష్ణ, నీకు లాస్ట్ ఛాన్స్ ఇవ్వమని మా బాస్ చెప్పాడు. బుద్ధిగా కంపెనీస్కి ఎండీ హోదాలో ఉండి మేనేజ్ చేసుకో. కాదని తోక జాడిస్తే ఈసారి బాస్ కోపాన్ని నువ్వు బేర్ చేయలేవు అని ఆకాష్ ఆర్డర్స్ని స్ట్రిక్ట్గా పాస్ చేసి వెళ్ళిపోయాడు ఫణీంద్ర. ఆకాష్కి మిత్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సంబంధం ఏంటి అని ఆలోచనల్లో పడిపోయాడు జయకృష్ణ. ఎలాగైనా ఈ రహస్యం కనుక్కుని ఆకాష్కి చుక్కలు చూపించాలి అని మనసులో కసిగా అనుకున్నాడు. ఆకాష్ వెనుకున్న మిత్ర బ్యాక్గ్రౌండ్ గురించి జయకృష్ణ తెలుసుకుంటాడా, లేదంటే ఆకాష్ కోపానికి మాడి మసైపోతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.